ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తుంది. రెండు రెక్కలతో కాళ్లను ఎందుకు కప్పుకుంటుంది అంటే, దేవాతి దేవుణ్ణి ఆ స్థలములో కప్పుకొనుటను బట్టి దేవుణ్ణి గౌరవించుట. రెండు కళ్ళను ఎందుకు రెక్కలతో కప్పుకుంటుంది అనగా, ధవళ సింహాసనం మీద కూర్చున్న దేవాతి దేవుని యొక్క మహిమను చూడలేక కప్పుకోగలుగుతుంది. రెండు రెక్కలతో ఎగురుతూ దేవుణ్ణి ఆరాధిస్తుంది, మహిమపరుస్తుంది, ఘనపరుస్తుంది. దాని డ్యూటీ అది అంతే. జరిగిన విషయం ఏంటి తెలుసా? అలా కాలము గడిచిపోతూ ఉన్న సందర్భములో నేనెందుకు దేవునితో సమానంగా ఉండకూడదు, నేనెందుకు దేవునికి హెచ్చుగా ఉండకూడదు? ఎప్పుడు అంతరంగములో దేవునికి భిన్నమైన ఆలోచన పుట్టుకు వచ్చిందో ఎరిగిన దేవుడు దాని స్థానములో నుండి తోసివేశాడు. ఎప్పుడైతే లూసిఫర్ను దేవుడు తన స్థానములో నుండి తోసివేయడము జరిగాదో, అది అదిగా అక్కడ నుండి క్రింద పడకుండా తన దూతల పరివారాన్ని కూడా తీసుకుని రావడము జరుగుతుంది. అది ప్రకటన గ్రంథం పన్నెండు నాలుగులో మనకు కనిపిస్తుంది. ఇంటికి వెళ్ళి చదవండి. ఆకాశములో మూడవ భాగమైన నక్షత్రములను తన తోకతో కూడా అది భూమి మీదికి తీసుకుని వచ్చెను అని వ్రాయబడి ఉన్నది. ఆకాశములో మూడవ భాగము నక్షత్రములు, ఒక భాగం గాబ్రియేలు, రెండవ భాగం మిఖాయేలు, మూడవ భాగం లూసిఫర్దే. అయితే ఆకాశములో కనిపించే నక్షత్రం ప్రకృతికి సంబంధించిన నక్షత్రాలు కాదు, దేవదూతలకు పెట్టబడిన పేరు. ఓ తేజో నక్షత్రమా, వేకువ చుక్క, దేవదూతలకు పెట్టబడిన పేరు అది. నక్షత్రములుగా దేవదూతలకు పెట్టబడినది. అందుకే మూడవ భాగమైనటువంటి లూసిఫర్కు దేవుడు ఇచ్చినటువంటి దూతల సముదాయము వాటికి నక్షత్రము అనే పేరు పెట్టబడగలిగాది. కాబట్టి ఎప్పుడైతే దేవునికి భిన్నమైన చెడ్డ ఆలోచన చేయడము జరగగలిగాదో, దేవుని చేత త్రోసివేయబడిన తర్వాత అది మాత్రమే కాక తన దూతల పరివారాన్ని కూడా తీసుకుని రావడము జరిగిపోయాది. ఎప్పుడైతే పరలోకము నుంచి దేవుడు త్రోసివేయడము జరగగలిగాదో ఆ దేవదూతలే దయ్యాలుగా మార్చబడిపోయారు. దయ్యాలుగా మార్చబడిన తర్వాత ఈ లూసిఫర్ ఏం చేశాడో తెలుసా? మధ్యాకాశాన్ని ఆక్రమించుకుని అదే తన సింహాసనమని అక్కడ కూర్చున్నాడు వాడు. వారి పరివారం అంతా భూమి మీదికి వచ్చేసింది. ఆకాశ అక్కడ మధ్యాకాశములో అక్కడ వాడు ఉండి అప్పటి నుండి ఇప్పటి వరకు తన పరివారము చేత లోకాన్ని పూర్తిగా పాడు చేసేశాడు. ఎక్కడ చూసినా వ్యభిచారం, ఎక్కడ చూచినప్పటికీ త్రాగుడు, ఎక్కడ చూచినా రాజకీయం, ఎక్కడ చూచినా పదవీ దాహం, ఎక్కడ చూచినా దొంగతనం, ఎక్కడ చూచినా జూదం, హత్యలు, మోసం, లంచం, అన్యాయం, వడ్డీకి ఇవ్వడం, ఇలా చెప్పుకుంటూ వెళ్ళగలిగితే ఎన్నో ఎన్నెన్నో ఉంటున్నాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రపంచమంతా చూడగలిగితే పాపం విలయతాండవమాడుచూ ఉంటున్నది. లోకములో ఎక్కడైనా నీతికి నిలయస్థానం ఉన్నదా అని దృష్టి పెట్టి చూడగలిగితే ఎక్కడ అగుపించదు, కనిపించదు. అంత భయంకరమైనటువంటి దుర్భర పరిస్థితికి తెచ్చి పెట్టాడు సాతానుడు తన పరివారము చేత. గమనించవలసిన విషయం. అందుకే పౌలు అన్నాడు ఒక్క మాట, సాతానుడు అపవాది ఎవడో కాదు, వాడు ఎవడు తెలుసా? ఓ ఎఫెసీ సంఘమా, వాడు వాయుమండలాధిపతి. వాడు వాయుమండలాధిపతి అంటే మధ్యాకాశములో కూర్చున్నటువంటి వాడు. వాడు అక్కడ ఉండి తన పరివారము చేత లోకాన్ని పూర్తిగా పాడు చేసేస్తూ ఉంటున్నాడు. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం, మధ్యాకాశములో ఉన్న సాతానుడు తన పరివారము చేత లోకాన్ని కాదు పాడు చేసేది, చేయాల్సినంతా చేసేశాడు. ఇప్పుడు వాడు ఎక్కడ పాడు చేస్తున్నాడు తెలుసా? ఎక్కడ తెలుసా? సామెతలు ముప్పైవ అధ్యాయం, మీరు కాస్త పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
నా బుద్ధికి మించినవి మూడు కలవు,
నా బుద్ధికి మించినవి మూడు కలవు,
నేను గ్రహింపలేనివి నాలుగు కలవు.
నేను గ్రహింపలేనివి నాలుగు కలవు.
అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ.
అవి ఏవి అనగా, అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద. చాలుమా. ఈ వాక్య భాగములో చూస్తే బండ మీద సర్పము జాడ. బండ మీద ఏది దేని జాడ అంటే సర్పము జాడ. అయితే ఒకరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు పేతురుతో ఒక మాట అన్నాడు. మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో, పేతురు, ఈ బండ మీద నా సంఘాన్ని కడుతాను అని చెప్పాడు. పేతురుతో చెప్పిన మాట అది, ఈ బండ మీద నా సంఘాన్ని కడుతానని. అసలుకి ఈ బండను గురించి ఆలోచిస్తే మొదటి కొరింథీ పది నాలుగులో చూస్తే ఆ బండ యేసుక్రీస్తే. సామెతలు ముప్పై పద్దెనిమిదిలో బండ మీద సర్పము జాడ, మత్తయి పదహారు పద్దెనిమిదిలో ఈ బండ మీద నా సంఘాన్ని కడుతా, మొదటి కొరింథీ పది నాలుగులో చూస్తే ఆ బండ యేసుక్రీస్తే. అంటే బండన్న క్రీస్తు మీద సంఘము కట్టబడ్డది. ఆ సంఘములో దేని జాడ ఉంది అంటే సర్పము జాడ ఉన్నది. బండ మీద సర్పము జాడ. బండన్న క్రీస్తు మీద కట్టబడిన సంఘములో సర్పమై ఉన్నటువంటి సాతానుని యొక్క జాడ ఉంది అని దాని అర్థం.
ఎక్కువగా ఈ రోజున సంఘాల్లో సాతానుడు ఉంటున్నాడు. అందుకే సంఘాల్లో చూడండి, ప్రేమ లేదు, ఐక్యత లేదు, సమాధానము లేదు, ప్రేమ లేదు. సంఘాల్లో చూడగలిగితే వర్గాలుగా ఉంటాయి, విభజన ఉంటుంది. అసలుకు సంఘాల్లోనే ఎందుకు సాతానుడు వచ్చి పని చేయాలి? ఒకటి కారణం, సంఘము ఉండేది దేవుని కోసం, దేవుడు ఉండేది సంఘం కోసం. రెండవ రాకడలో క్రీస్తు వస్తున్నాడంటే సంఘం కోసమే. క్రీస్తు యొక్క రాకడలో భూమి మీద సంఘము ఉంటున్నది అంటే ఆయన రాక కోసమే. అందుకే ఏ క్రీస్తు తన రాకడలో సంఘం దగ్గరికి రానయ్యున్నాడో, ఏ సంఘమైతే రానయ్యున్న క్రీస్తుని ఎదుర్కోవటానికి ఉంటున్నదో, ఆ క్రీస్తు సంఘాన్ని ఎదురు సంఘాన్ని తీసుకుని వెళ్ళనివ్వకుండా, లేక సంఘము క్రీస్తును కూడా ఎదుర్కోనివ్వకుండా సంఘాన్ని ఒక అయోగ్యమైనటువంటి పరిస్థితుల్లోనికి అపవాదైన సాతానుడు తెచ్చి పెట్టటానికి సంఘాలన్నిటినీ కూడా గలిబిలి చేసేస్తూ ఉంటున్నాడు. నువ్వు ఏ సంఘానికి సంబంధించిన వ్యక్తివైనప్పటికీ సరే, నీ సంఘ వ్యవస్థ ఎలా ఉంటున్నదో ఒక్కసారిగా నీవు ఆలోచించవలసిన వ్యక్తివై ఉంటున్నావు. సంఘాలలో శరీర సంబంధులు ఉన్నారు, ఆత్మ సంబంధులు ఉన్నారు, వెలుగు సంబంధులు ఉన్నారు, చీకటి సంబంధులు ఉంటున్నారు, మంచివారు ఉంటున్నారు, చెడ్డవారు ఉంటున్నారు, దైవ సంబంధులు ఉంటున్నారు, సాతాను సంబంధులు ఉంటున్నారు, లోక సంబంధులు ఉంటున్నారు, పరలోక సంబంధులు ఉంటున్నారు. సంఘ వ్యవస్థను పాడు చేయటానికి సాతానుడు ఈ రోజున ఎంతగానో గలిబిలి చేస్తూ ఉంటున్నాడు. అందుకే వాడు ఒక్క లోకాన్నే కాదు పాడు చేసింది, దేవుడు ప్రాణాన్ని పెట్టి సంపాదించిన సంఘాల మీద వాడు పడి రానయ్యున్న యేసుక్రీస్తుని ఎదుర్కోలేక ఒక అయోగ్య స్థితికి తెచ్చిపెడుతూ ఉంటున్నాడు అపవాదైన సాతానుడు. అందుకే జాగ్రత్త కలిగిన మనం దైవవాక్యాన్ని వినుచున్నప్పుడు కొంత మట్టుకు మెలకువ కలిగి సంఘ వ్యవస్థలోని వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితం అనేటువంటిది దేవుని యొక్క దృష్టికి ఒక యోగ్యమైనదిగాను ఉంచుకోవటానికి ప్రయత్నించే ఒక వ్యక్తివిగా నీవు ఉండాలి. సంఘ వ్యవస్థలో ఒకవేళ ఎక్కడైనా అయోగ్య స్థితిలో ఉండినట్లయితే యోగ్యులైనటువంటి మనం దాన్ని ఒక అయోగ్యంగా ఉండే దాని యోగ్యతలోనికి తీసుకుని రావటానికి దేవునికి మనం ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. బైబిల్ అదే మనకు చెబుతూ ఉంది. సరికదా? ఆర్భాటం ప్రధాన దూత శబ్దం, దేని దేవుని బూర శబ్దం, అది తెలిసినట్లు అని రాక దొంగ వలె ఉంటుంది. అది రహస్య రాక. తెలిసినట్టుగా ఎవరి కోసమంటే మధ్యాకాశములో తిష్ట వేసి కూర్చున్నటువంటి సాతానుని కోసం.
వానికి మాత్రమే తెలిసినట్టుగా దేవుడు వస్తాడు. ఆర్భాటం, ప్రధాన దూత శబ్దం, దేవుని బూర శబ్దం వానికి మాత్రమే తెలిసినట్టుగా వస్తాడు. ఆ విధంగా వచ్చినప్పుడు వాడు ఆ స్థలాన్ని విడిచిపెట్టి గడగడలాడి భయపడిపోయి ఎక్కడ వాని పరివారం ఉన్నదో వాని పరివారం ఉన్న భూమి మీద వచ్చి వాడు పడడము జరిగిపోతుంది. అక్కడ దేవుడు మధ్యాకాశాన్ని ఆక్రమించుకోగలుగుతాడు. దేవుడు ఆక్రమించుకోగలుగుతాడు. అర్థం చేసుకోవాలి. భూమి మీద ఉన్నటువంటి పరిశుద్ధులకు మాత్రం దేవుని యొక్క రాక తెలియనట్టు. భూమి మీద ఉన్న పరిశుద్ధులకు రహస్య రాక అర్థం చేసుకోవాలి. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మధ్యాకాశానికి రావటానికి కారణం వాక్యాన్ని బట్టి అదిగా మనకు కనిపిస్తూ ఉంటున్నది. మనం అర్థం చేసుకోవలసిన విషయం. అయితే మధ్యాకాశానికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చినటువంటి తరువాత అక్కడ యేసుక్రీస్తుని ఎదుర్కొనేటువంటి వ్యక్తులు ఎవరు అనేది చాలా ప్రాముఖ్యం. మొట్టమొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక నాలుగు పదహారులో మనం చూడగలిగితే అక్కడ బైబిల్ ఏం చెబుతుంది అంటే, ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దంతో, దేవుని యొక్క బూరతో పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతో దేవుని బూరతోను పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి
చూడండి, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. క్రీస్తు నందు ఉండి మృతి చెందిన వారు మొదట లేస్తారు, ఆ మీదట సజీవులైన వారు వ్యక్తులు లేపబడుతారు అనే విషయం ఇక్కడ ఉన్నది. ఇది మీరు ఇలాగే చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు తన దూతల పరివారముతో మధ్యాకాశానికి వచ్చిన తర్వాత క్రీస్తులో ఎవడైతే జీవించి క్రీస్తులో ఎవడైతే మృతి చెందుతాడో వాడు మొదట లేపబడుతాడు. ప్రభువు రాక వరకు ఎవడైతే బ్రతికి ఉండగలుగుతాడో వాడు ఈ లోకపు యొక్క మరణాన్ని రుచి చూడకుండా సజీవుడుగానే దేవుని ఎదుర్కోగలుగుతాడు. దీని గురించిన విషయం క్రీస్తు ప్రభుల వారు లోకానికి వచ్చినప్పుడు ఆయన ఒక విషయాన్ని మనకు బట్టబయలు చేశాడు. అది ఏమిటి అని చూడగలిగితే అదే మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచన భాగములో చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట ఏమిటి అంటే,
ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు
ఇక్కడ నిలిచి ఉన్నటువంటి వారిలో కొందరు మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు తన రాజ్యంతో వచ్చుట
తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు మరణాన్ని రుచి చూడరని నిశ్చయముగా మీతో కూడా చెప్పుచున్నాను.
చూచి వరకు మరణము రుచి చూడరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
కొంచెం మీరు జ్ఞానాన్ని ఉపయోగించి మీరు అర్థం చేసుకోవాలి.
యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట, ఇక్కడ ఉన్నటువంటి మీలో కొందరు అంటున్నాడు. నేను మనుష్య కుమారుడైన నేను నా రాజ్యముతో నేను వచ్చేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మీలో కొందరు మరణమును రుచి చూడరు అని చెప్పగలిగారు. అక్కడ ఎంతమంది ఉండినా క్రీస్తు ప్రభువు చెప్పేటప్పుడు తన శిష్యులు కూడా అక్కడ ఉంటున్నారు. దేవుడు తన రాజ్యముతో వచ్చేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మీలో కొందరు మరణాన్ని రుచి చూడరు అని చెప్పాడు. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజ్యం వచ్చిందా? యేసుక్రీస్తు యొక్క రాజ్యం రాలేదు. యేసుక్రీస్తు ప్రభు రాజ్యము రాలేదు అంటే ఇప్పటి వరకు ఎవరు బ్రతికుండాలి? శిష్యులు బ్రతికుండాలి. పోనీ శిష్యులు బ్రతికున్నారా? లేదు. నా రాజ్యముతో నేను వచ్చేటప్పుడు మీరిక్కడ బ్రతికి ఉంటారు. బాగా అర్థం చేసుకోవాలి. అయితే యేసుక్రీస్తు తన రాజ్యముతో రాలేదు. రెండవది, ఆయన రాలేదు అంటే ఆయన శిష్యులు బ్రతికి ఉండాలి. పోనీ శిష్యులు బ్రతికి ఉన్నారా? వారు కూడా బ్రతికి ఉండలేదు. అయితే ప్రభువు యొక్క చెప్పినటువంటి మాటలో ఉన్నటువంటి అర్థవంతమైన విషయం ఏమిటి? ఆ పదహారవ అధ్యాయం ఆ ఇరవై ఎనిమిదవ వచనం, చివరి వచనం అది. పదిహేడవ అధ్యాయంలోనికి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు తన శిష్యులను వెంట పెట్టుకున్నాడు. తాబోరు పర్వతం మీదకి వెళ్ళిపోయాడు. తాబోరు పర్వతం మీదకి వెళ్ళిపోయి అక్కడ యేసుక్రీస్తు రూపాంతరము చెందాడు. యేసుక్రీస్తు రూపాంతరము పొందినప్పుడు మోషేని పిలిపించుకున్నాడు, ఏలియాను పిలిపించుకున్నాడు. వారి ఇరువురు కూడా కుడి ఎడమల నిలబడి ఉంటున్నారు. రూపాంతర సమయములో ఎందుకు మోషే ఏలియాను మాత్రమే దేవుడు పిలువనంపించుకోవాలి? మోషే కంటే ఏలియా కంటే సమమైన భక్తి కలిగిన వ్యక్తులు పరిశుద్ధ గ్రంథములో లేరా? ఎందుకు దేవుడు వారిని పిలువనంపించుకోలేదు? వారి ఇద్దరినే దేవుడు ఎందుకు పిలిపించుకోవలసి వచ్చింది? ఒకటే దానికి కారణం, మోషే మృతి చెందాడు. మళ్ళీ మోషేకు పునరుత్థానముంది. ఏలియా మృతి చెందలేదు. అతను సజీవుడుగా ఉన్నట్టుగానే తన మట్టి దేహం మహిమ దేహంగా మార్చబడి కొనిపోబడిపోయాడు.
తెస్సలోనికల్లో ఏం రాశాడు? దేవుని యొక్క రెండవ రాకడ గడియలో ఎవడైతే క్రీస్తులో జీవించి ఎవడైతే క్రీస్తులో మృతి చెంది సమాధి చేయబడగలుగుతాడో, ప్రభు యొక్క రాకడ గడియల్లో క్రీస్తునందు మృతి చెందిన వారు మొట్టమొదటగా లేపబడుతారు. వారి యొక్క మట్టి దేహము మహిమ దేహంగా మార్చబడుతుంది. వారు ప్రభువుని ఎదుర్కోవడం జరుగుతుంది. ప్రభు యొక్క రాక వరకు ఎవడైతే బ్రతికి ఉంటాడో వాడు ఏలియాలాగా మరణాన్ని చూడకుండా వాడు సజీవుడై వాని మట్టి దేహము మహిమ దేహంగా మార్చబడి ఏలియా వలె వాడు కూడా దేవుని ఎదుర్కోవడం అన్నది జరగగలుగుతుంది. అందుకే యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ గడియలో క్రీస్తునందు మృతి చెందిన వారు, క్రీస్తునందు సజీవులైన వారు ఎత్తబడ్డం జరుగుతుంది. అందుకని రూపాంతర సమయములో కూడా క్రీస్తు నందు మృతి చెంది తిరిగి పునరుత్థానాన్ని పొందే వ్యక్తులందరూ మోషే యొక్క వరుసకు సంబంధించిన వారు. క్రీస్తు ప్రభు యొక్క రాక వరకు బ్రతికి ఉన్న వ్యక్తులు అందరూ కూడా ఏలియా యొక్క వరుసకు సంబంధించిన వ్యక్తులు వీరు. అందుకే ఆయన పదహారవ అక్కడ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో తన రాజ్యాన్ని గురించి చెప్పాడు. పదిహేడవ అధ్యాయములేకు వచ్చిన వెంటనే ఆయన రాజ్య నమూనాను రూపాంతరము ద్వారా దేవుడు చూపించాడు. అది చూపించాడు కాబట్టి అప్పటి వరకు కూడా శిష్యులు బ్రతికి ఉన్నారు అని దాని అర్థం. అసలు కాని రాజ్యమేది? ప్రకటన గ్రంథం ఒకటి ఆరులో చూస్తే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత ఎవడైతే విమోచించబడగలిగాడో వాడు వారందరూ కూడా ఆయనకు ఒక రాజ్యమును యాజకులై ఉండిరి అని ప్రకటన ఒకటి ఆరులో వ్రాయబడి ఉన్నది. ఆయన రాజ్యము ఏది అంటే మనమే, మనమే యేసుక్రీస్తు రాజ్యం. రెండవ రాకడ గడియలో యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎదుర్కొనేటువంటి క్రీస్తునందు మృతి చెందిన వ్యక్తులైనా, క్రీస్తునందు సజీవులైన వ్యక్తులైనా వీరు యావత్ మంది కూడా క్రీస్తుని ఎదుర్కొన్నప్పుడు వారే దేవుని యొక్క రాజ్యం. అందుకే మోషే మరణించాడు, పునరుత్థానముంది. ఏలియా మరణించలేదు, సజీవంగా ఎత్తబడగలిగాడు. యేసుక్రీస్తు యొక్క రాకడలో కూడా క్రీస్తునందు మృతి చెందిన వారికి పునరుత్థానం ఉన్నది. క్రీస్తు రాక వరకు బ్రతికిన వాడు మరణాన్ని చూడకుండా ఏలియా వలె ఎత్తబడగలుగుతారు. ఇలా ఎత్తబడేటువంటి వ్యక్తులే ఆయన రూపాంతరము ద్వారా ఆయన రాజ్య నమూనాను చూపించాడు దేవుడు. అప్పటి వరకు ఎవరు బ్రతికున్నారు? శిష్యులు బ్రతికున్నారు. అంతే తప్ప యేసుక్రీస్తు వచ్చేంత వరకు కూడా శిష్యులు బ్రతికి ఉంటారు అని కాదు దాని యొక్క అర్థం. ప్రభునందు ప్రియమైనటువంటి వల్ల మనం అర్థం చేసుకోవలసిన విషయం, దేవుని యొక్క బిడ్డలమైన మనం గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ గడియలో మొట్టమొదటగా ఆగిపోయేవారు ఎవరు తెలుసా? నామకార్థ క్రైస్తవులు ఆగిపోతారు మొట్టమొదట.
మొట్టమొదట నామకార్థ క్రైస్తవులు ప్రభు రాకడలో ఆగిపోతారు. బైబిల్లో ఉందా? ఉంది. చదువుకుందాం. ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం కాస్త తొమ్మిదవ వచనము నుండి చదువుకుంటూ వద్దాం.
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని యొక్క వాక్య నిమిత్తమును
దేవుని వాక్యం నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యం నిమిత్తమును
తామిచ్చిన సాక్ష్య నిమిత్తమును
వధింపబడిన వారి ఆత్మలను
వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద నేను చూచి తిని, వారు నాథా సత్యస్వరూపి పరిశుద్ధుడా,
బలిపీఠం క్రింద చూచితిని. వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా ఎందాక తీర్పు తీర్చకయు
ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తం భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి.
మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి.
చదువు తల్లి.
తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను.
తెల్లని వస్త్రము ప్రతి వానికి ఇయ్యబడెను.
మరియు
ఈ మాట మీరు వినాలి. మరియు వారి వలెనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు కొంచె కాలము మీరు విశ్రమించుడి అని మనకి ఈ స్థలములో వ్రాయబడి ఉంది.
వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్క లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము.
బాగా మీరు అర్థం చేసుకోవాలి. అది బలిపీఠం. బలిపీఠము క్రింద ఆత్మలున్నాయి. అవన్నీ కూడా మొరపెడుచుంటున్నాయి, నాదా సత్యస్వరూపి, మేము నిమి నిమి నిమిత్తముగా జీవించాం, నీ వాక్య నిమిత్తంగా జీవించాం. అయితే ఈ భూమి మీద ఉన్న భూనివాసులు మా దేహాల మీద గాయాన్ని రేపి రక్తాన్ని ఉలికించి మమ్మల్ని చంపేశారయ్యా. తప్పు చేసి మేము చంపబడలేదు భూనివాసుల చేత. మిమ్మును బట్టి, మీ వాక్యాన్ని బట్టి, జీవించుటను బట్టి భూనివాసులు చంపేశారు. ఏ భూనివాసులు మమ్మల్ని చంపేశారో వారికి నువ్వు ప్రతిదండన చెయ్యాలి అని బలిపీఠము క్రింద ఉన్న ఆత్మలు దేవునికి మొరపెడుతూ ఉంటున్నాయి అక్కడ. అప్పుడు వారికి వినిపించబడిన విషయం ఏంటి తెలుసా? నిజమే, మీరు నా నిమిత్తం వాక్య నిమిత్తం భూనివాసుల చేత చంపబడిపోయారు, మీరన్నట్టుగా వారికి ప్రతిదండన చేస్తా. అయితే మీలాగా నా నిమిత్తం నా వాక్య నిమిత్తం చంపబడే వ్యక్తులు ఇంకా ఉంటున్నారు, ఇంకా ఉంటున్నారు. వారి లెక్క కూడా పూర్తయిపోని ఆ తర్వాత నేను మీ విషయములో, చంపబడే వారి విషయములో ఈ భూనివాసులైతే గాన ఈ చర్య తీసుకున్నారో వారికి నేను ప్రతిదండన ఇస్తానని అక్కడ వాక్యంలో మనకు చెప్పబడుతూ ఉన్నది. అసలుకు బలిపీఠము క్రింద ఉన్నటువంటి ఆ ఆత్మలు ఏవి?
ఇక్కడ చెప్పబడినట్లుగా వారిలాగా చంపబడేటువంటి వ్యక్తులు అసలు ఎవరు వారు అని మనం ఆలోచిస్తే, బలిపీఠము క్రింద ఉన్న ఆత్మల గురించి మనం ఆలోచిస్తే, పరిశుద్ధ గ్రంథములో మొట్టమొదటి నీతిమంతుడు ఎవరు అంటే హేబేలు. హేబేలు మొదటి మీ నీతిమంతుడు. కడపటి నీతిమంతుడు ఎవరు అంటే బరకియా కుమారుడైన జకరియా. హేబేలు మొదటివాడు, కడపటివాడు జకరియా. అంటే మొదటి వాని నుంచి చివరి వారి వరకు కూడా నీతితో బ్రతికినటువంటి వ్యక్తుల యొక్క రక్తము భూమి మీద ఒలికించబడగలిగాది. వీరి వంటి జీవితము జీవించిన పాత నిబంధన కాలపు యొక్క దైవ ప్రతినిధులైనా లేక దైవ భక్తులైనా ఎవరైతే ఉండగలిగారో, ధర్మశాస్త్రం అంటే పట్టని, యెహోవా అంటే గిట్టని వ్యక్తులు ఎవరైతే ఉండగలిగారో భూనివాసులు, వారు అటువంటి నీతి కలిగి జీవించేటువంటి వ్యక్తులను గాయపరిచి రక్తమును ఒలికించి వారిని చంపేశారు. అందుకే పాత నిబంధన కాలములో చంపబడిపోయినటువంటి వ్యక్తుల యొక్క ఆర్తధ్వని ఆ విధంగా మనకి వినిపిస్తూ ఉంటున్నది. వారందరూ కూడా దేవుని నిమిత్తం, వాక్య నిమిత్తం చంపబడిన వ్యక్తులే. ప్రతిదండన చేయమని కోరుకుంటున్నారు. అయితే దేవుడు చెప్పాడు, మీలాగా ఇంకా నా నిమిత్తం, నా వాక్య నిమిత్తం జీవించేవారు ఉన్నారు. భూనివాసులు కూడా వారి రక్తాన్ని ఒలికించి చంపటానికి ఇంకా జరగబోతూ ఉన్నాయి. దేవుడు చెప్పినటువంటి వాక్యము చెప్పినటువంటి విధానాన్ని బట్టి. అందుకే చూడండి, ఈ తరములో మనము జీవించేటప్పుడు మీరు అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటి అని మనం ఆలోచిస్తే, ఎంతోమంది దైవ సేవకులను పూర్వ దినాలలో చంపేయలేదా? ఆలయాలను భూమి మట్టం చేసేయలేదా? ఈ మధ్యనే శ్రీలంక కొలంబోలో బాంబు దాడి చేసినప్పుడు ఎంతమంది రక్తపాతమైపోయారు, ఎంతమంది చచ్చిపోయారు. ఇవన్నీ కూడా ప్రారంభపు యొక్క దినాలు. ఇవన్నీ దేవుని వాక్యం చెప్పినట్లు ఇంకా నా నిమిత్తం, నా వాక్య నిమిత్తం భూమి మీద భూనివాసుల చేత చంపబడే వ్యక్తులు ఉంటున్నారు. ఆ ప్రవచనం లాగా ఉన్న మాట నేటి కాలములో నెరవేర్పులో జరుగుతూ ఉంది. అయితే ఎక్కువగా ఎప్పుడు జరుగుతుంది రక్తపాతము తెలుసా? ప్రభునందు ప్రియమైన వల్ల యేసుక్రీస్తు యొక్క రాకడలో మీరు చూడండి, కుటుంబమైన, సంఘమైన, సమాజమైన మీరు చూడగలిగితే యేసుక్రీస్తు రాకడ సమయములో భార్య భక్తిగా ఉండి భర్త భక్తిగా లేక ఏదో ఒక త్రాగుడుకు, ఏదో ఒక వ్యభిచారానికి పట్టబడిపోయినప్పుడు భక్తి కలిగిన భార్య పాపాన్ని విడిచిపెట్టమంటుంది, ప్రభువుని నమ్ముకోమంటుంది, మారు మనసు పొందమని చెబుతుంది, ఆలయానికి రమ్మని చెబుతుంది, శుద్ధంగా బ్రతుకుని చెప్పగలుగుతుంది. సంవత్సరాల కొద్దీ భార్య చెప్పడమే కాక ఒక దైవ సేవకుని ద్వారా చెప్పించడము జరుగుతుంది, ఆ వ్యక్తి కోసం ప్రార్థించడము జరుగుతుంది. అటువంటి సమయములో ప్రభువే రావడం జరిగితే భార్య ఎత్తబడిపోతుంది, భర్త అయిన వాడు ఆగిపోతాడు. నిజమైన క్రైస్తవ బిడ్డలు ఎత్తబడుతారు, నామకార్థ క్రైస్తవులు ఆగిపోతారు ప్రభు యొక్క రాకడ గడియలో. అప్పుడు వీరు ఏం చేస్తారు తెలుసా? బ్రతికి ఉన్న కాలములో నా భార్య, బ్రతికిన కాలములో నా పాస్టర్ గారు, బ్రతికిన కాలములో భక్తి కలిగిన వ్యక్తులు, ఇంటి వారైనా సంఘ వ్యక్తులైనా ఎన్నో విధాలుగా నాకు చెప్పినప్పటికీ నేను వినలేకపోతేనే, అందుకే వారు రాకడలో ప్రభుని ఎదుర్కొని నాకు ఎడబాటైపోయారే. అప్పుడు ఈ నామకార్థ క్రైస్తవులు ఏం చేస్తారు తెలుసా? దేవుణ్ణి నమ్మడములో కానీ, మార్పు చెందడములో కానీ, వాక్య ప్రకారంగా జీవించడములో కానీ ఒక గట్టి నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. అలా జీవించేటప్పుడు పరిశుద్ధులు ఎత్తబడిపోతే, భూమి మీద పాపిష్టి జనాంగం ఆగిపోతే, ఆగిపోయిన వ్యక్తులను ఏక చక్రాధిపతిగా ప్రపంచ నియంత పాలిస్తాడు. వాడు అమలులోనికి తెచ్చే మొదటిది ఏమిటి అంటే, నేనే దేవుడు. ఏది దేవుడు అని అనబడుచు ఉండెనో ఆ క్రీస్తు ప్రభుని భూమి మట్టం వరకు కూడా వాడు అలా తగ్గించేస్తాడు. ఇక నేనే దైవం, ప్రతి వ్యక్తి ఆగిపోయిన వాడు నన్నే కొనియాడాలి అంటే వాడు ఆగిపోయిన వ్యక్తులకు ఒక పూజనీయుడు లేక ఒక ఆరాధ దైవం. ఆగిపోయిన నామకార్థ క్రైస్తవులు, ఎత్తబడిపోయిన నిజ క్రైస్తవులను బట్టి వారిలో ఒక పరిపూర్ణ స్పందన కలిగిన తర్వాత దేవుణ్ణి నమ్ముకుంటారు, దేవుళ్ళు జీవిస్తారు. అది ప్రకటన గ్రంథం ఇరవయ్యవ అధ్యాయం నాలుగవ వచనం. ఇంటికి వెళ్ళి నువ్వు చదువుకో. అక్కడ ఎవరైతే దేవుని నమ్ముకోవడం జరుగుతుందో వారందరూ కూడా క్రీస్తుని బట్టి, క్రీస్తు యొక్క వాక్యమును బట్టి ప్రపంచ నియంత ద్వారా వారు శిరచ్ఛేదము చేయబడుతారు అని బైబిల్లో వ్రాయబడి ఉంది. దేవుడు చెప్పిన మాటను బట్టి, ఆయనను బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి ఆగిపోయిన నామకార్థ క్రైస్తవులు ఎప్పుడైతే ఆయనను బట్టి జీవించగలుగుతారో ఒప్పుకొని ప్రపంచ నియంత వాని పరివారం వాని శిరచ్ఛేదం చేసేస్తారు. ఇప్పుడు జరిగేటువంటి క్రైస్తవులకు లేక దైవ సేవకులకు మీద జరిగేటువంటి దాడి ఇది ప్రారంభం. ఇది కొంత సంవత్సరాలు గడిచే కొలది ఇది అధికమైపోతుంది.